ఈరోజు నారాయణ సార్ గారు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే నలభై రెండవ వార్డులో ప్రతి ఇంట్లో నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ కాకపోతే కొంతమంది వైసీపీ వాళ్ళు ఈ జనసేనతో బీజేపీతో పొత్తు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మనం పొత్తు పెట్టుకున్నది ఎన్డీఏతో. ఆ ఎన్డీఏతో ఉన్నప్పుడు చంద్రబాబు గారు మనకు ముస్లింలకు, మైనార్టీలకు దుల్హన్ స్కీమ్ కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, పెళ్లి కానుక, దుకాన్ మకాను, ఇలాంటివి అన్ని పథకాలు మైనార్టీ వాళ్ళకి బాగా నీట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క అర్హులైన పేదవాడికి అందించడం జరిగింది. అలాంటప్పుడు మనం కుల మతాలకు అతీతంగా మన నెల్లూరులో ఈరోజు మనకు పోటీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఆణిముత్యం, నెల్లూరు నగర ఆణిముత్యం ఎవరంటే నారాయణ సార్. ప్రతి నోట్ల నుంచి వచ్చే మాట అదే. మనం గెలిపించుకోవాల్సింది మా నారాయణ సార్ని. ఆయన్ని గెలిపించుకొని మనం ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారిని సీఎం చేసుకుంటే రాబోయే భవిష్యత్తు యువతకి చాలా బాగుంటుంది. ఇప్పటికే మనకు రాజధాని అనేది లేదు. ఈరోజు చదువుకున్న యువకులు ఎంతోమంది వేల మంది బయటకు వచ్చి జాబు చేయాలన్నా, IT రంగంలో స్థిరపడాలన్నా మన అమరావతి అనేది మనకు ఒకటి ఉంటే, మనకు రాజధానిగా ఉంటే మనం అక్కడ ఒక డెవలప్మెంట్ కోసం అన్ని రంగాలను అక్కడ తీసుకొచ్చేవాళ్ళం. కానీ గత ప్రభుత్వం మేము వచ్చాక కూడా ఈ అమరావతిని కొనసాగిస్తామని మాట ఇచ్చి వాళ్ళు మర్చిపోయి యువతను మోసం చేశారు. ఈసారి భారీ ఎత్తున యువత తెలుగుదేశం పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించాలని కోరుకుంటున్నాం.